రే బాబు, బ్యానర్ కనిపిస్తున్నారా నాయనా? రే నీ పేరే పేరు బాబు, బ్యానర్ కనిపిస్తుంది. సమస్య కావాలి మనకి. బ్యానర్ కనిపిస్తా. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు వల్ల మేము ఆటో కార్మికులుగా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. కానీ అదే సమయంలోన మా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు పడుతున్నారు. వీరికి వేరే ఏమైనా ప్రత్యేక రూపంలోన మార్గాలు చూపించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే మున్సిపల్ are and B, అలాగే రవాణా శాఖలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులను, హోంగార్డులను అర్హత ఉన్న డ్రైవర్లకు అందరికీ ఇవ్వాలని, అలాగే వయసు మీరిన మా ఆటో డ్రైవర్లు అందరికీ నెలకి ఆరు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ఏటా వాహన మిత్ర కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వాలనేసి ఇవాళ aituc గా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎనిమిది వందల తొంభై నాలుగు గజెట్ నెంబర్ను, అది ఎన్నాళ్ళు మాకు ఏకంతో వందల్లో చలానా పడేది, దానివల్ల ఇవాళ వేలల్లోకి మారింది. మా చలానాలు పెరిగి మేము ఆటోలు తిప్పడమే నష్టపరిహారం తిప్పుతుంటే దానికి తోడు ఇది ఒకటి పెనుభారంగా మాకు మారింది. ఈ గజెట్ నెంబర్ ఎనిమిది వందల తొంభై నాలుగు కూడా రద్దు చేయాలి. రద్దు చేసి ఈ ఫ్రీ బస్కి మేము వ్యతిరేకం కాదు. అదే సమయంలోన మా డ్రైవర్లకు ప్రత్యామ్నాయ మార్గం చూపించాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవాళ.